అవినీతి నిరోధక శాఖ అధికారి పేరుతో గుర్తు తెలియని వ్యక్తి వరంగల్ ఆర్డీఏ అధికారికి టోకరా ఇచ్చిన ఘటన వరంగల్ నగరంలో జరిగింది. వరంగల్ ఆర్డీఏ కార్యాలయంలో పనిచేస్తున్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ జైపాల్ రెడ్డికి గుర్తు తెలియని వ్యక్తి అవినీతి నిరోధక శాఖ కార్యాలయం నుంచి ఫోన్ చేస్తున్నట్లు చెప్పి పది లక్షలు కాల్ చేసి వైనం ఆలస్యంగా వెలుగు చూసింది. ఆర్టీఏ అధికారి స్థానిక మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ విషయం బట్టబయలయ్యింది. ఈ ఘటనపై ఆర్టీఏ అధికారుల నుంచి ఫిర్యాదు స్వీకరించిన మిల్స్ కాలనీ సీఐ రమేష్ మాట్లాడుతూ ఏసీబీ కార్యాలయం నుంచి ఫోన్ చేసినట్లు ఆర్టీఏ అధికారికి ఒక ఫోన్ కాల్ వచ్చిందని, దీంతో భయాందోళనకు గురి అయిన ఆర్టీఏ అధికారి మూడు దఫాలుగా సుమారు పది లక్షల రూపాయలు అగాంతకునికి ఫోన్ పే ద్వారా పంపించినట్లు వెల్లడించారు. బాధిత అధికారి నుంచి ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టామని సీఐ అశోక్ పేర్కొన్నారు.
ఆర్టీఓ ఆఫీస్లో పనిచేసే motor vehicle inspector Jaipal Reddy sir ఇప్పుడు మహబూబాబాద్లో పనిచేస్తున్నారు. అతను ఏసీబీ అని చెప్పేసి ఒక డిఎస్పీ అని చెప్పి ఫోన్ కాల్ చేసి మీ మీద కంప్లైంట్ వచ్చింది, ఇట్లా మీ డ్రైవరు ఇంకా మిగతా వాళ్ళంతా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది. వాళ్ళందరూ ఆఫీస్కి వచ్చారు, హెడ్ ఆఫీస్కి, నీ మీద కంప్లైంట్ చేస్తున్నారు, మరి ఎందుకు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నావు కదా, ఎందుకు ఇదంతా సెటిల్ చేసుకో అని చెప్పేసి ఇతన్ని మాట్లాడటం, బెదిరియటం, కన్విన్స్ చేయటం అలాంటి చేయటం వల్ల ఇతను కూడా నిజంగానే ఏసీబీ ఆఫీసర్ అని అనుకొని వాళ్ళకి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మళ్ళీ అట్లా మూడు దఫాలుగా ఇంచుమించు దాదాపు ఒక పది లక్షల రూపాయల అమౌంట్ని వాళ్ళ డిఫరెంట్ అకౌంట్స్కి ఫోన్పే ప్లస్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాతకి వన్ వీక్ తర్వాత అతను ఈ జరిగిందని అంతా నిజం అంటే ఫస్ట్ నిజమే ఏసీబీ ఆఫీసర్ అని అనుకుంటాడు, తర్వాత అది కాదు అని తెలిసి తెలుసుకొని నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు అట్లా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీన్ని ప్రాపర్గా ఎస్ఓపి ప్రకారం ఫాలో అయ్యి అది అక్యూజ్ని ట్రేస్ చేసి యాజ్ పర్ లీగల్ యాక్షన్ తీసుకుంటున్నాం. Thank you.
Sir, ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు సార్?